SSVGR న్యూస్కి స్వాగతం.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానము, వెంకటగిరి టౌన్ మరియు మండలం, తిరుపతి జిల్లా. భక్తులకు విజ్ఞప్తి. భక్తుల కోరికలు తీర్చి కల్పవల్లిగా వెలసియున్న శ్రీ పోలేరమ్మ తల్లికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి వైభవమునకు తగినట్లుగా బంగారు పాదములు పదమూడు వందల గ్రాముల బంగారంతో సుమారు కోటి రూపాయలతో దాతల సహకారంతో తయారు చేయించి జాతర రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారికి అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించుటకు సంకల్పించటం జరిగింది. బంగారు పాదముల తయారీకి కావలసిన బంగారము నగదును ఇవ్వదలిచిన భక్తులు దేవస్థాన కార్యాలయమునందు ఇచ్చి రసీదు పొందగలరు. కావున భక్తులందరూ మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ పోలేరమ్మ అమ్మవారి శుభాశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు వెంకటగిరి పుర ప్రజలు.
మెయిన్ మెయిన్ విషయం చెప్పకుండా ఏదో మాట్లాడేస్తాను, మాట్లాడేస్తాను, మాట్లాడేస్తాను.
ఓకే.
అందరూ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. నేను జనసేన పార్టీ వెంకటగిరి పట్టణ అధ్యక్షుడిని. ఈరోజు ఒక అతను ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి జనసేనలో కుల రాజకీయాలు జరుగుతున్నాయి, అందరు నన్ను తొక్కేస్తున్నారు, అది ఇది అని చెప్పి మాట్లాడాడు. ఆయనతో మేము కూడా గతంలో పనిచేసాం. ఆయనతో ఒక మూడు సంవత్సరాలు పనిచేశాను. ఆ మూడు సంవత్సరాల అనుభవం కూడా నేను చాలా చేదు అనుభవాలు ఉన్నాయి. అయినా కానీ అవన్నీ సర్దుకొని ఎందుకు పనిచేశానంటే మా దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించే. ఇంకో విషయం చెప్పాలి, ఆయన్ని తీసుకొచ్చింది కూడా మేమే. ఆయన చెప్తున్నాడు నేను తీసుకొచ్చాను, నేను పైకి తీసుకొచ్చాను, నేను పైకి తీసుకొచ్చానని. ఆయన్ని ఎవరు ఆయన్ని తీసుకొచ్చిందే పైకి మేము. మేము రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు నాకు ఒక బైక్ ఉంటుంది. ఆ బైక్కి జెండా వేసుకొని వెంకటగిరి నియోజకవర్గంలో తిరుగుతున్నప్పుడు ఆయన ఎక్కడున్నాడు? ఆయన రెండు వేల పంతొమ్మిదిలో పొత్తులో భాగంగా మాకు బీఎస్పీకి టికెట్ కేటాయించారు. కేటాయిస్తే పల్లిపాటి రాజా అనే వ్యక్తికి ఆ టికెట్ వెళ్తే అతనికి ఎప్పుడు సపోర్ట్ చేశాడు అతను? అప్పుడు చీఫ్ ఎలక్షన్ ఏజెంట్గా పనిచేసింది నేను. నేను అక్కడ ఎక్కడైనా కులం చూసానా? కొంతమంది అయితే నా కులాన్ని నేను దళితుడిని అనుకున్నారు, నేను గర్వంగా ఫీల్ అయ్యా. అలాగా అలాగా పనిచేసే మేము ఇప్పుడు తోటకిష్టయ్య అని అన్న పార్టీలోకి వచ్చాడని చెప్పి మా కులం అని చెప్పి మేము వెళ్తామా?
అది ఎంత బుద్ధి తక్కువ ఆలోచన ఆలోచించండి. మేము ఎందుకు వెళ్ళడానికి కారణం ఏంటి? అతనికి మనకి పొత్తు ఏర్పడినప్పుడు మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు జైలుకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి సానుభూతి తెలిపారు. ఆయన సానుభూతి తెలిపినప్పుడు పొత్తుంటుందని చెప్పినప్పుడు మేమంతా వెళ్ళి టీడీపీ వాళ్ళు నిరాహార దీక్ష చేస్తుంటే మేము వెళ్ళి సానుభూతి తెలియజేసాం. ఆయన రమ్మంటే రాలా. ఆయన అంతసేపు సానుభూతి చెప్పడానికి కూడా ఆయన దగ్గర రావాలని చెప్పాడు. ఈ ఇలాగా మొదలెడతానే ఉన్నాడు. చివరికి ఏమైంది, ఆ అభ్యర్థిని ప్రకటించి ఇతన్ని పీఓసీగా అనౌన్స్ చేశాడు. ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే ఏంది? పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే ఇన్ఛార్జ్ కాదు, నియోజకవర్గ పెద్ద పెద్ద కాదు. పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అంటే రెండు పార్టీల మధ్య నువ్వు ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్, నువ్వు నాకు సమాచారం చెప్పాలి. టీడీపీ వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేసేటప్పుడు జనసేన నాయకులకి సమాచారం చెప్పే వ్యక్తివి, మీడియేటర్ నువ్వు, అంతే. అంతేగాని నువ్వేమి ఇన్ఛార్జివి కాదు. మళ్ళీ ఇంకో విషయం, ఆ రోజు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అయ్యి కూడా అతని బాధ్యత ఏమైనా సక్రమంగా నిర్వర్తించాడా? నిర్వర్తించలా. నిర్వర్తించకపోగా ఎంతసేపు ఏంది ప్రెస్ మీట్లు పెడతాడు, నేను స్వతంత్ర అభ్యర్థిగా వెళ్తాను, మా జన సైనికులు వాళ్ళందరూ మా మా వెనకలు ఉన్నారు, వాళ్ళ ఆలోచన ప్రకారం పోతాను, ఇలాగ ప్రెస్ మీట్లు పెట్టడం వల్ల మన జీపీ సారు, మన కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ వాళ్ళ ఫాదర్ వచ్చి ఆయన రిక్వెస్ట్ చేస్తే అప్పుడు టీడీపీతో కలిశాడు. కానీ మీ అందరికి తెలిసిన విషయాలే కదా ఇవన్నీ. ఆయన ఎప్పుడు పనిచేశాడు? ఆ పని చేయకపోగా గెలుస్తానే వెంటనే అక్కడ మా టీడీపీ వాళ్ళ నాయకులు కూడా చెప్పారు, మా దృష్టికి తీసుకొచ్చారు. ఇసుక కాంట్రాక్టులు, దందాలు వాటి విషయాల్లో వెళ్ళి ఏలు పెట్టాడు, మాకు ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని. వాళ్ళంతా చూసి నవ్వారు, మేము ఇంత కష్టపడ్డాము, మాకు లేనిది ఇతను ఏంది ఇప్పుడు వచ్చి నిన్నగాక మొన్న వచ్చి అవన్నీ అడుగుతున్నారని. ఇలాంటి పనులు చేస్తారని భయపడే మేము అందరం కలిసి మన తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళందరితో కలిసి ఒక ఉమ్మడి కూటమిలాగా పనిచేసి ఒక శక్తిలాగా పనిచేస్తేనే మనం గెలిచాం వెంకటగిరిలో. ఇవన్నీ జరిగి వీటి వీటిని దృష్టిలో పెట్టుకొని మేము వెళ్ళాం. కానీ అంతేగాని నువ్వు మేమేదో ఒకే కులము అది అవేం కాదు, మా కులాలు లేవు. మీరు ఇంకొకటి ఇంకొక విషయం, నాకు రేపు జరగబోయే పోలేరమ్మ కమిటీలో ఒక సభ్యుడిగా నాకు ఛాన్స్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? నేను కష్టపడి రెండు వేల ప రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కష్టపడి పనిచేశానని అక్కకి, మన రాధక్కకి హాస్పిటల్ కమిటీలో రాసున్నారు. ఎందుకు? అక్క పనిచేసింది కాబట్టి. పనిచేసిన అభ్యర్థుల్ని గుర్తించి బాధ్యత కురుగొండ్ల రామకృష్ణ గారు మన ఎమ్మెల్యేది, ఆయన గుర్తించారు కాబట్టి మాకు ఇప్పుడు పదవులు వచ్చినాయి. అలాగే మా పార్టీ కూడా గుర్తించింది కాబట్టి ఆ పదవులు మమ్మల్ని రికమెండ్ చేశారు. అంతేగాని దీంట్లో నీ పాత్ర ఏముంది అసలు? ఈ ఊరికి అసలు నేను మళ్ళా టౌన్ కమిటీ నా దృష్టిలో వేశారు అంటారు. టౌన్ కమిటీ రిలీజ్ చేసిన పత్రం ఏది? ఇది ఇది దీంట్లో అతని పేరు ఎక్కడుంది? నేను నా సంతకం ఉంది దీంట్లో, ఆ అభ్యర్థులు అందరూ ఉండరు, అది కాదు, అందరి పేర్లు ఉన్నాయి. దీంట్లో ఏమని రాస్తున్నారు? అలా అప్పుడు జిల్లా అధ్యక్షుడి దృష్టికి ఈ పేర్లందరినీ నేను టౌన్ కమిటీగా రాస్తున్నానని చెప్పి నా సంతకం పెట్టి రిలీజ్ చేసే పేపరు. ఇక్కడ గూడూరు వెంకటేశ్వర ఎక్కడున్నాడు? అతని అతని పాత్ర ఎక్కడ ఉంది? అతను ఏమైనా ఇన్ఛార్జా?
ఊరికనే నేను తీసుకొచ్చాను నేను తీసుకొచ్చాను, ఆ పార్టీ అన్నాక అందరం కలిసి పనిచేస్తాం, మీరు కూడా కలిసి పనిచేయాలనుకుంటే రండి. ఇప్పుడు జిల్లాలో నెల్లూరు జిల్లాలో మనకు ఒక సీటు కూడా రాకపోవడానికి కారణం ఎవరు? అందుకనే పవన్ కళ్యాణ్ గారు మన డిసిప్లినరీ కమిటీ ఉన్న పెద్ద ఆయన్ని, ఆయన ఎంత గౌరవప్రదం, ఆయన ఆయనకు ఒక కంపెనీకి చైర్మన్, అలాంటి పెద్ద ఆయన, ఆయనకు తలుచుకుంటే ఐదు నిమిషాలు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ ఇస్తారు. అలాంటి పెద్ద ఆయన్ని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే గమ్ము ఉంటారా ఏంది అందరూ? కాబట్టి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని నువ్వు ఒకవేళ పనిచేయాలనుకుంటే జనసేన పార్టీలో అందరితో కలిసి పనిచేయి, మాతో అందరితో కలిసి పనిచేయి. నీకు ఏదైనా పవర్స్ కావాలంటే నీకైతే జనసేన పార్టీకి నీకు సంబంధం లేదని చెప్పి క్లియర్గా మాకు గైడెన్సీ అనేది పార్టీ నుంచి వచ్చాయి, ఆదేశాలు వచ్చాయి. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి కూడా వెళ్ళి నీ అతనికి మా జనసేన పార్టీకి సంబంధం లేదు, ఒకవేళ ఏదైనా సంబంధం కావాలనుకుంటే పోయి మన పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి నువ్వు తేల్చుకో, అంతేకాని ఇక్కడ వచ్చి ఊరికే ప్రెస్ మీట్లు పెట్టి నేను లాక్కొచ్చాను, నేను పీక్కొచ్చాను అనే మాటలైతే వద్దు అని తెలియజేసుకుంటూ.
ఒక ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నారు ఆయన. కానీ ఈ జనసేన పార్టీలో ఎవరు కష్టం చేశారో పా పార్టీ మొదలుకొని ఆ కష్టాన్ని తగ్గట్టుగానే ప్రతి ఒక్క జన సైనికులకైతేమి, వీర మహిళకైతేమి ఆయన వారు చేసిన కష్టాన్ని గుర్తించి వాళ్ళకంటూ పార్టీ బాధ్యతల్లో అప్పగించారు. ఆ పార్టీ తరఫున ఒక్కొక్కరికి ఒక్కొక్క పదవిని వారు ఇచ్చారు. అంతేకాని ఎవరు వారి వారి వారు సొంతంగా వారు కొనిచ్చిందో వారి ఇంట్లో నుంచి తెచ్చిచ్చిందో కాదు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి జనసేనాని గుర్తించి వారి వారికి తగిన విధంగా అందరికీ కమిటీలో కానీ జిల్లా స్థాయిలో కానీ పదవులు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ వారి వారి స్వార్థాల కోసం, వారి వారి స్వలాభాల కోసం ఇష్టానురీతిలో ప్రవర్తిస్తున్నారు. అలా ప్రవర్తించిన ఉన్న నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అయితేమి వారి వారి స్వార్థాల కోసం ఉన్నవారు పక్కకు పోవడం కూడా జరిగింది, పార్టీ నుంచి తొలగిపోవడం కూడా జరిగింది. జనసేన పార్టీలో కొద్ది రోజులు కొద్ది రోజులుగా అయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి జనసేనాని గారు బహుజన సమాజ్ పార్టీ కింద జనసేనాని జనసేన పార్టీని ఇచ్చి అక్కడ నిలబెట్టిన మెంబర్ని నడిపించినప్పుడే కుల కుల ప్రస్తావన కూడా ఇక్కడ వచ్చింది. అక్కడి నుంచే ఇప్పటి వరకు ఈ కుల పరంగా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ జనసేన పార్టీలో కుల విభేదాలు అనేటివి. ఈ కుల విభేదాలన్నీ ఉండకూడదని జనసేనాని ఎన్నిసార్లు చెప్పినా కానీ ఈ యొక్క ప్రస్తావనలే తీసుకుని వస్తున్నారు జన సైనికులు.
అంతేకాకుండా ఈ సమస్యలన్నీ తీరకుండా ఇలాగే జన సైనికుల మధ్య విభేదాలు, గ్రూప్ రాజకీయాలు ఇలా జరుగుతున్నాయి. ఈ సందర్భంలో నెల్లూరు జిల్లాకి జాతీయ మీడియా అధికార ప్రతినిధిగా రాష్ట్ర స్థాయి వేములపాటి సార్ అజయ్ సార్ గారిని నియమించారు. అలాగే నెల్లూరు జిల్లాకి పీఓసీగా కూడా ఆయన నియమించారు. ఆయనకి రెండు పదవులు ఉంటే ఒక ఓన్లీ పీఓసీ అన్న విధంగా వ్యక్తపరుస్తున్నారు మా జనసేన పార్టీలో ఉన్న నాయకులే. వాళ్ళు చేసిన కార్యక్రమాలకి, వాళ్ళు చేసిన పార్టీకి ఇచ్చిన సేవలకి ఈరోజు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే అధికారాన్ని కల్పించున్నారు జనసేనాని గారు. ఈ రోజుకి వెంకటగిరిలో ఇన్ఛార్జ్ అనేవాళ్ళు ఎవరు లేరు. ఇన్ఛార్జిగా వాళ్ళ ఇష్టానుసారం చెప్పుకుంటారు చెప్పుకుంటారు తప్ప ఇన్ఛార్జిగా ఎవరిని ప్రకటించలేదు. అదేవిధంగా పార్టీలో ఒక పిఓసి పదవి తీసుకున్నా కూడా కొన్ని కొన్ని విభేదాలు వచ్చినప్పుడు పార్టీలో ఉన్న నాయకుల్ని అందరినీ కలిపి ఏదైనా మనస్పర్ధలు వస్తే, విభేదాలు వస్తే వాటిని తొలగించుకోనే ప్రక్రియలో ఉండాలి పిఓసి అనే వ్యక్తి. ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటారు, మా పాటికి మా పనులు మేము అన్నట్టుగా వ్యవహరించుకుంటూ నడుస్తూ ఉంది పార్టీ కార్యక్రమాలు. ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లాకి మనకు రాష్ట్ర అధికార మీడియా ప్రతినిధిగా వచ్చిన అజయ్ సార్ గారు అందరినీ కలపాలన్న ప్రక్రియలో సమావేశం ఏర్పరిచి అందరినీ ఒకటి చేసిన క్రమంలో కొంతమంది రా ఇది ఇది నచ్చని వ్యక్తులు కొంతమంది రాలేదు ఇక్కడికి ఆ సమావేశానికి. రాకపోగా ఆయనకిచ్చిన పదవులను ఒక ఓన్లీ పిఓసి అన్న పదవితోనే ఆయన్ని రాష్ట్ర స్థాయి అన్న పదవిని పక్కన పెట్టి ఇది జనసేనాని గారు ప్రకటించింది ఆ సారికి. ఆయన మీద ఫేస్బుక్లో అయితే సోషల్ మీడియాలో అయితే ఏమి అసభ్యకరంగా కొన్ని
చేసినటువంటి మీడియా ప్రతినిధులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి, తర్వాత జన సైనికులకి, మండల అధ్యక్షులకి, జిల్లా కార్యవర్గ సభ్యులకి అందరికీ నమస్కారాలు. ఇప్పుడు గూడూరు వెంకటేశ్వర్లు అనే వ్యక్తి ఈరోజు ప్రెస్ మీట్ ఒకటి పెట్టడం జరిగింది. దాంట్లో మేమేదో పార్టీని భ్రష్టత్వం పట్టిస్తున్నట్టు, ఆయన ఏదో తరిమేస్తున్నట్టు, ఆయన మా మా మేమేదో ఆయన తొక్కేస్తున్నట్టు ఏదో ప్రచారం చేసుకుంటా ఉన్నాడు తప్ప ఇంతవరకు జనసేనకి మా వల్ల జీరో అంత కూడా అన్యాయం జరగల. కేవలం జరుగుతుండేదంతా అతనితోని. ఒకరోజు పోటీ అంటాడు, ఇంకొక రోజు బీసీ అంటాడు, ఒకరోజు రామచంద్ర యాదవ్తో పోయి టికెట్ అడుగుతాడు, ఒకరోజు షర్మిలతో కూడా పోయి నాకు టికెట్ వేయమంటాడు, ఇంకొక రోజు వైసీపీలో ఉండే బీసీలతో పోయి మన రాపూర్లో మధు అనే వ్యక్తితో చేపి మనకు బీసీలకు రావాలంటాడు, ఒకరోజు మస్తాన్ యాదవ్తో పోయి మన విజయవాడకు పోయి బీసీలకే టికెట్ రావాలి జై అంటాడు. ఒక రోజుల్లో కురుగొండకి ఇస్తే నాకు నేను పని చేయను అంటాడు. ఈ విధంగా ఈ ఓసర బిల్లులాగా జనసేన పార్టీ ఐదేళ్ల నుంచి దీనికి జిల్లా కార్యవర్గ సభ్యుడిగా ఉన్నటువంటి ఈ గూడూరు వెంకటేశ్వర్లు ఇక్కడ పార్టీని భ్రష్టత్వం పట్టించడం తప్ప జీరో కూడా వెలగనీళ్ళ. దీన్ని ఒక విధంగా కక్షబొత్తుతనంగా పతనం చేసినాడు. ఒక కమిటీలు ఇలా మండల కమిటీలు లేవు, గ్రామ కమిటీలు లేవు, ఎవడెవడు నియోజకవర్గానికి లేదు. బతికి ఆరు మంది మండలాధ్యక్షులు ఉంటే ఈయనకేం పదవి? జిల్లాలో కార్యదర్శి పదవి. ప్రెసిడెంట్ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మండలాధ్యక్షులు చేసేసే పవర్ కానీ వేసే పవర్ వాడుకుంటుంది. ఈయనకు నచ్చినోడికి, ఈయనకి ఎవడైతే డబ్బులు ఇస్తాడో వాడికి కలువాయిలో వాడు ఒక అతను శ్రీరామ్ ఒక అతను ఉన్నాడు ఎక్కడపతి అని నువ్వు ప్రకటించేయటం. ఏడా కోన రవిశంకరు జిల్లా ఉపాధ్యక్షుడు ఉంటే ఆడెవరో కోటంపేట నుంచి ఒక అబ్బాయిని తీసుకొచ్చి ఏ నువ్వు ఉపాధ్యక్షుడు అంటావు. ఈయన మెహర్బానికి తీరా వెంకటగిరిలో సింగిల్ వ్యక్తి లేదు. పరాయి కాళహస్తి నుంచి పోయి ఒక ఐదు వందల లెక్కను కూలికి తీసుకొని ప్రెస్ మీట్కి పెట్టించుకుంటున్నాడు. అది తప్ప ఆయన స్టేజీ వెంకటగిరిలో జనసేన అంటే పతనం చేసేదానికే ఉన్నాడు తప్ప ఏమి లేదు. ఈ ఆరు మండలాల నుంచి నూట యాభై మంది సంతకాలు పెట్టి జిల్లా పవన్ కళ్యాణ్ గారి టేబుల్ మీద ఉంది. ఆయన్ని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే తప్ప ఇక్కడ పార్టీ ఎదగదు. ఇరవై నాలుగు గంటలు పనిచేసేవాడికి మాకు ఈ పదవులు ఉన్నాయని ఊర్లే నిద్ర లేస్తే పోయి ఎమ్మెల్యే గారి దగ్గర పోయి వాడికి ఇసుకోకుండా తీసుకొచ్చి ఉన్నాను. మన పార్టీ సిద్ధాంతం ఏంది? మనం ఎదగాల, మనం మనం ప్రయత్నం చేయాలా, వాళ్ళందరితో కోఆర్డినేషన్గా బీజేపీ తెలుగుదేశంతో మనం పోవాలనేదే మన మార్గం. నిత్యం ఎమ్మెల్యే దగ్గరకు పోయి ఇగో ఇసుక కాంట్రాక్టర్ ఒకడు వచ్చి ఉన్నాడు కలపాట ఆయన, ఆయన్ని తీసుకొస్తాను, ఇంకొక అతను నెల్లూరులో ఉన్నాడు, ఈ తలకాయలు మార్చేది. నిత్యం అతను డెబ్బై రెండో సర్వే నంబర్లో ఆక్రమించి చెరువుని ఈ మొన్న కొట్టాల్సింది. నేను జనసేనలో ఉన్నాను, నాకు కూడా అన్యాయం జరిగిందని ఎమ్మెల్యే గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేస్తే అది ఎందుకు ఆగిందో తెలీదు. మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళ డిఈ గారితో కూడా చెప్పడం జరిగింది. ఈ ఇదే ఈ కేవలం ఈ జాతర అయిన తర్వాత కొడతాం. ప్రతి దగ్గర మా మీద జీరో, ఒకే ఒక్కొక్క రూపాయి అవినీతి చూపించిన పార్టీకి కాదు, పది మంది దగ్గర మేము చెప్పు దెబ్బలు తినే వరకు అయినా మేము రెడీ. అతను అవినీతి కావాలంటే ప్రతి ఒక్కరూ వెంకటగిరిలో అతను చేయని అవినీతి లేదు. ప్రతిదీ కబ్జాలు, మూడు కేసులు క్రిమినల్ కేసులు ఉన్నాయి స్టేషన్లో. మళ్ళా ఎస్సీ మహిళల మీద ఒకటి ఉంది, దాన్ని పదిహేనో తారీఖు జరిగితే పదకొండు అని తేల్చేసి ఆ కేసును కూడా ఆ ఊరికనే బెయిల్ ఇచ్చేటట్టుగా చేసుకున్నాడు. ఆ దాన్ని భ్రష్టత్వం పట్టించినాడు కేవలం డబ్బుల మీదనే. ఎక్కడెక్కడో ఆక్రమించేది, ఎవరూరితో చేరేది, ఈ టైఅప్లు ఎవరితో అయినాడు. మేము ఏడైనా కానీ ప్రభుత్వ స్థలాలు ఎక్కడైనా ఏడన్నా ఎవడైనా ఆక్రమించుంటే ఈరోజు జ్యోతి మహల్ దగ్గర స్థలాన్ని కూడా పిల్లేసి మేము డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం. మన పెనాల్టీ వేసి ఇరవై ఐదు వేలు చీఫ్ జస్టిస్ మమ్మల్ని కట్టమన్నాడు. ఒకే ఒక పాయింట్ ధర్మ అది మేము కట్టి మేము చేస్తున్నాం తప్ప ఎంగడీరికి ఏదన్నా న్యాయం చేయాలంటే మేము నిజాయితీగా నిలబడుతున్నాం. ఎక్కడ కూడా ఇదే ఇతను అవినీతి పరుడు అవినీతి పరుడని ఏ ఒక్కడికైనా తెలవందేమి లేదు. ప్రెస్ మిత్రులకు మొత్తం తెలుసు. వెంకటగిరిలో ఆయన భోగతం తెలవనోడు ఎవడున్నాడు? కేవలం కులం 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 అంటున్నాడు. ఇదే నేను ఈరోజు చెప్తుండా, ఇతను సాలోళ్ళ అబ్బాయో ఎవరో అనుకొని ఈ బలిజనా కొడుకులు వస్తే పార్టీలు అతుక్కొని పోతారన్న సంఘటన ఉంది. నిజమో కాదు లేచి చెప్పమనండి. మీ ఈయన దగ్గర ఆయన పోతా ఉన్నాడు. ఆయన దగ్గర ఉండేటప్పుడు ఎందుకు వస్తుంది అహంకారం? ఇప్పుడు మేము అంటున్నామా, మేము నియోజకవర్గంలో ముప్పై వేలు నలభై ఉన్నాం, నువ్వు ఒక నూట యాభై రెండు వందలు ఉండోడు అయినా సరే మేమేమి అట్టా అంటంలే. నీకెందుకు అంత? ఎంతసేపు మా కులాన్ని బట్టి మేమేం చేస్తున్నాము? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలా, ఇప్పుడు డిప్యూటీ సీఎం దాకా వచ్చినాడు, నెక్స్ట్ సీఎం ఛాన్స్ లేదన్న వచ్చేదానికోసం మా అహర్నిశలో అందరం ట్రై చేస్తున్నాం. అంతేగాని మమ్మల్ని కంటిన్యూగా కాలుతుందంతా మాకేమి ఇచ్చున్నారు చెప్పండి? ఇప్పుడు ఆయన సభ్యత్వాలు ఐదు వందలు చేస్తున్నాడు ఆయన పదేళ్ళ సర్వీసులో. ఈసారి మూడు వేల ఐదు వందలు చేసినాం, ఏడు రెట్లు అధికంగా. ఇప్పుడు అనిల్కి నాకు దీనికి దీనికి మన దీనికి ఇస్తే నియోజకవర్గానికి అతన్ని తప్పించి మూడు వేల ఐదు వందల మంది మేము చేసినాం ఆరు మండలాల్లో. హైయెస్ట్గా కలువాయి మండలం చేస్తే ప్రతి మండలంలో కూడా ఈ రాపూర్ మండలంలో కస్తూరమ్మ రాజేష్ అనే అబ్బాయి, అక్కడ వచ్చి మనోహరు, ఇక్కడ వెంకటరమణ, బాలాయపల్లి, ప్రతి మండలంలో రే నాయన భవిష్యత్తు ఉంది మనకి, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి ఏది కాకుండా ఇప్పుడు కూడా ఏదన్నా నామినేషన్ వర్క్స్ అని కానీ ఏదన్నా రేపు నామినేటెడ్ పదవులు కానీ అనే ఆ కష్టం మీదనే అతనికి మొన్న పోలేరమ్మ కమిటీలో కూడా వచ్చింది. ఒక్కొక్కరికి అందరికి వస్తాయి. అప్పుడు ఇదేంది అతను దౌర్జన్యంగా పోయి నాకు పోలేరమ్మ కమిటీలో ఇవ్వమంటే మీకు రెండు ఇచ్చేయనా అన్న దానికి ఈ రాద్ధాంతం చేసుకుంటున్నాడు. నువ్వు నిజాయితీ గలవాడు అయితే నేను ఒకటి చెప్తుండా, పవన్ కళ్యాణ్ని ఏ వరకు మన పార్టీని జనసేన పార్టీని ఇప్పుడు వరకు ఏదన్నా ముందుకు తీసుకొచ్చిన సంఘటన ఒకటి ఉందని చెప్పండి. ఎక్కడ ఐస్ బాక్సులు వేసేసి ఐదేళ్లు పార్టీని ఎదగకుండా చేసిన ఘనత అతనిదే. ఏ ఒక్క మండల కమిటీ వేసినాడా? నియోజకవర్గ స్థాయిలో ఎవరినైనా కోఆర్డినేషన్ చేసినాడా? నిత్యం వీళ్ళున్నారా, వీళ్ళ పోటీకి ఎవరిని పెడదాం, ప్రతి మండలంలో డిస్టర్బెన్సే. నా నా రిక్వెస్ట్ ఇప్పుడు ఏంటంటే మండలాల వారీగా వచ్చి ఉన్నారు, వాళ్ళకి ఆయన వల్ల బాధితులు ఎంతమంది ఉన్నారో చెప్పుకుంటారు. రెండేసి నిమిషాలు టైం ఏంటి? నేను
పార్టీ ఎటువంటి పదవి ఇకపోయినా మీరు బయట అధికారులను కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్నారని మీ మీద ఆరోపించాడు. దీనికి మీరేం సమాధానం చెప్తారు?
ఇప్పుడు నేను ఒకటే ఒకటి చెప్తున్నాను. నేనేమంటే ఎక్కడికి పోయినా కలెక్టర్ గారు వచ్చినా ఎస్పీ గారు వచ్చినా నేను పోయి వాళ్ళని ఏమి బ్లాక్మెయిల్ చేసేసి నాకు ఆ వారాలు ఈ వారాలు లే సార్ జాతరకు రండి, మేము విధంగా మాది కాపు తెలగ బలిజ ట్రస్ట్ ఒకటి ఉంది, దాని తరపున జనసేనలో ఉన్నాం కాబట్టి రాండి అన్నాము, అవకాశం ఉంటే వస్తామన్నారు. అది తప్ప మేమేం ఏ ఆఫీసర్ల దగ్గర పోయి ఏం బ్లాక్మెయిల్ చేసినాం? సింగిల్ నిరూపించండి.
బ్లాక్మెయిల్ కాదన్న, నియోజకవర్గం ఇన్ఛార్జ్ మీరే అని చెప్పుకుంటున్నారనేసి ఆయన ఆరోపించారు.
ఇప్పుడు మాకు మెంబర్షిప్లు చేసేటప్పుడు కంటిన్యూ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అనేది మాకు ఇచ్చినారు ఇచ్చినారు కాబట్టి మేము దాన్ని పట్టుకొని ఇప్పుడు దాకా ఏం మార్చలే. ఇప్పుడు మన జనసేన ఆఫీసు నుంచి కూడా నేరుగా నాగబాబు సార్ కానీ నాదెండ్ల మనోహర్ గారు కానీ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు కూడా మాకే వస్తున్నాయి. ఇప్పుడు కూడా మొన్న వరద బాధితుల సహాయార్థం కూడా మీరు చేయాలంటే మాకు నేరుగా ఫోన్లు వస్తున్నాయి కాబట్టి సెల్ కాన్ఫరెన్సులు కానీ వీడియో కాన్ఫరెన్సులు అన్నీ మాకు జరుగుతున్నాయి కాబట్టి మేము దాని తరపునే పాల్గొంటున్నాం ప్రతి దాంట్లో.
మీకు పీఓసీగా ఇచ్చారని అంటున్నారు. ఆ విధంగా ఏదైనా నియమించాడు లెటర్లు చూపించమని ఆయన సభ బహిరంగ సవాల్ విసురుతున్నారు.
ఇప్పుడు లెటర్లు అంటే ఇప్పుడు జిల్లాలో కార్యవర్గం రద్దు అయినది. ఇప్పుడు అజయ్ కుమార్ సారే ఉన్నాడు ఇన్ఛార్జిగా, జిల్లా ఇన్ఛార్జి. ఆయన త్వరలోనే జిల్లా కార్యవర్గం అంతా జరుగుతుంది. అప్పుడు అన్ని పది నియోజకవర్గాలకి నియోజకవర్గ ఇన్ఛార్జీలు అన్ని కమిటీలో కూడా ఇప్పుడు ఎవరికి ఏం లేవు. ప్రెసిడెంట్ రాజీనామా చేసిన తర్వాత ఎవరికి ఏం లేవు పూర్తిగా. ఇది మొన్న సభ్యత్వాలు చేసిన దానికోసం మాకు పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ అని ఇచ్చినారు కాబట్టి దాంట్లో మేము దగ్గరుండి చేయించి ఆ కార్యక్రమం దిగ్విజయం చేసినాం.
మీరు వెంకటేశ్వర గారు ఒకే పార్టీలో ఉంటూ మీరు ఆయన్ని ఆయన కుటుంబాన్ని వ్యక్తిగతంగా తీవ్రంగా అవమానించారని మిమ్మల్ని మీద నిందేశారు. దీనికి మీరేం సమాధానం చెప్పుకుంటారు?
మేమేమి ఆయన నేనేం అవమానించలేదే. ఏ రోజు నేను ఆయన దగ్గరకు పోయింది లేదు, ఆయన ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదే. నేను ఏ రోజు లేదు. ఇంకకి నా మీద కావాలనే దాడికి పంపించినాడు ఇంటి మీదకి. ఒక పది పదహైదు మందిని హోటల్లో పనిచేసే వాళ్ళని పక్కన వాళ్ళందరినీ ఎక్కేసి పంపించినాడు. సరే పెద్దవాళ్ళు సలహా అడిగితే ఆడవాళ్ళ గురించి వద్దు కేసు గీసు పెట్టొద్దు అని అన్న తర్వాత నేను పిత్తట్రా అయిపోయినా. ఆ ఎవరో ఎందుకు మన అజయ్ సార్నే సలహా అడిగినా, ఇటు జరిగింది సార్ అని. సార్ అటెంప్ట్ మర్డర్ సార్, ఆ విధంగా వాళ్ళు వచ్చినారు మా ఇంటికి అని అంటే వద్దు, ఇది ఎంత వాళ్ళ పార్టీకి మనం మనం గొడవలు పడుకోకూడదు అని పెద్ద ఆయన చెప్పినాడు కాబట్టి ఆయన మాటని విన్నా. ఈరోజు ఇప్పుడు కూడా ఎప్పుడైనా సరే మాకు పెద్ద దిక్కు ఆయనే కాబట్టి ఆయన మాట ప్రకారం మేము పోతా అంతా ఆ ప్రకారం ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అరవ రాజేష్, నెల్లూరు జిల్లా జాయింట్ సెక్రటరీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం మా మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాలతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఈరోజు పీఓఎస్ అని చెప్పుకుంటూ గూడూరు వెంకటేశ్వర అనే వ్యక్తి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా అజయ్ సార్ని గారిని కించపరుస్తూ పోస్టులు పెడుతూ ఆయన మీద కౌంటర్గా ఏదో తలకాయలు చేస్తారు ఏదో చెప్తూ చెప్పడం జరుగుతుంది. గూడూరు వెంకటేశ్వర గారు అసలు మీరు పార్టీలోకి ఎప్పుడు వచ్చారండి? రెండు వేల పద్నాలుగు నుంచి మా టీమ్గా అనిల్ రామారావు, పల్లిపాటి రాజన్ ప్రజెంట్ లేడు, కోన రవిశంకర్ చెప్పుకుంటూ చాలామంది ఉన్నారు. అలాగే మీరు రెండు వేల పంతొమ్మిది మార్చిలో వచ్చారు పార్టీలోకి. వచ్చి మీరు అప్పటికప్పుడు నాకు టికెట్ కావాలని చెప్పి పార్టీలో కొన్ని మంది జిల్లా నాయకులకి అడ్డు పెట్టుకొని డబ్బులు ఇచ్చుకొని మాకు ఎమ్మెల్యే టికెట్ కావాలని బెంజ్ సర్కిల్ ఆఫీస్లో తిరిగినప్పుడు మీకు ఏదో టికెట్ రాలేదని చెప్పి కొన్ని మంది జన సైనికుల్ని మెయిన్ ప్యాచర్ చేసి మీరు బీఎస్పీకి ఓటు వేయొద్దు, మీరు ఇష్టం వచ్చిన పార్టీకి మీరు వేసుకోండి, తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత నేను చెప్తాను, అప్పుడు మనం అందరూ కలిసి పని చేసుకుంటామని మీరు చెప్పడం జరిగింది. అలాగే మీరు ఈరోజు చెప్తున్నారు మండలాధ్యక్షుల గురించి చెప్తున్నారు. మండలాధ్యక్షుల్ని మీకు మార్చే అధికారం ఎవరికి ఎవరిచ్చారండి? అఫీషియల్గా జిల్లా అధ్యక్షులు కలువాయి మండలానికి వచ్చి పేరంకొండ మనోహర్ని ఇచ్చారు. మీరేం చెప్తున్నారు? శ్రీరామ్ మనోహర్ అంటారు. మీకు మార్చారు, ఎవరు ఇచ్చారు? జిల్లా కమిటీలో ముగ్గురున్నాం. మా మాదేమైనా కన్సల్ట్ మార్చారా? లేకపోతే జిల్లా అధ్యక్షుడు మీకు ఏమైనా ఆర్డర్ ఇచ్చాడా? రాపూర్ మండలంలో ఇక్కడ, అలాగే సైదాపురం మండలంలో మగ్గం నవీన్ కుమార్ దళిత అబ్బాయి, ఆ అబ్బాయిని నువ్వు మ్యానుఫ్యాక్చర్ చేసి పవన్ కళ్యాణ్ అబ్బాయిని ఒకటి పెట్టావు. అతను మాట లేదని ఇప్పుడు చింతపల్లి రవీంద్రని మన మండలాధ్యక్షుడు అంటావు. నీకు ఎవడిచ్చాడు హక్కు అసలు పార్టీలో నీకు పదవులు ఇవ్వడానికి? ఏమన్నా జిల్లా అధ్యక్షుడువా నువ్వు, లేకపోతే మీ నియోజకవర్గం ఇన్ఛార్జివా? పీఓఎస్ అంటే ఓన్లీ మీకు ఫార్టీ ఫైవ్ డేస్ మూడు పార్టీలకు సమన్వయం చేయడానికి, అంతేగాని ఎంతసేపు పీఓసీ నేను ఇన్ఛార్జిని, నేనే ఇన్ఛార్జిని. వెంకటగిరి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎవరు ఇన్ఛార్జి లేరండి.